హలో భోజన ప్రియులారా, కడాయి పన్నీర్ కర్రీని మనం రెస్టారెంట్స్లో కాదండి, మన ఇంట్లో కూడా చేసుకోవచ్చు. రెస్టారెంట్ అంత గొప్పగా ఉండకపోవచ్చు అండి, కానీ ఖచ్చితంగా అద్భుతంగా అమోఘంగా ఉంటుందండి. సో దాని కొరకైతే మనం ముందుగా మీడియం సైజ్ ఉల్లిపాయనైతే రెండింటిని తీసేసుకొని వాటిని సన్నగా తరుక్కొని పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత వాటితో పాటు పచ్చిమిర్చిని కూడా తీసుకోవాలి. పచ్చిమిర్చిని నిలువుగా మాత్రమే కోసుకోవాలి, అడ్డంగా అస్సలు కోసుకోవద్దు. సో అలా తీసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాను కూడా తీసేసుకొని దాన్ని కూడా నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ని అయితే తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఆ మిక్సీ జార్లో ఒక చెక్క, లవంగ, ఇలాచి మసాలా దినుసులను అయితే వేసేసుకోండి. టమాటో తరుగు కూడా వేసేసుకొని కొంచెం పుదీనా, రెండు మూడు ఎండుమిరపకాయలు, ఇంకా కాజును కూడా వేసేసుకోవాలి. కాజు ముక్కల్ని కూడా ఒక ఐదారు ముక్కల్ని కూడా వేసేసుకొని, కాజు ముక్కల్ని కూడా వేసేసుకొని దాన్ని అయితే మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక బాండీ తీసేసుకొని ఆ బాండీలో రెండు మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే తీసేసుకొని మనం ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని అయితే ఒక మంచి రంగు వచ్చే వరకు అయితే వేయించేసేసుకోవాలండి. సో అలా వేయించుకొని పక్క పన్నీర్ను కూడా మనము పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత అదే అదే బాండీలో కొంచెం మళ్ళీ మరి మరి కొంచెము ఆయిల్ని అయితే యాడ్ చేసేసుకొని, యాడ్ చేసుకున్న తర్వాత మరిన్ని కొన్ని మసాలా దినుసులు కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత కొన్ని ఉల్లిపాయలను మనం ఆల్రెడీ పక్కన అయితే తరుక్కు పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే వేయించేసుకోండి. ఉల్లిపాయలు అయితే మంచి రంగు రావాలి ఖచ్చితంగా, మంచి ఫ్లేవర్ అయితే రావాలండి. ఆ తర్వాత అప్పటికప్పుడు త అప్పటికప్పుడు మనం నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే సో ఈ కూరకి మరింత టేస్ట్ అయితే యాడ్ అవుతుందండి. దానికోసం అయితే నేనైతే అప్పటికప్పుడే రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసేసి ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చి వాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత మనం ఒక రెండు కానీ ఒకటి కానీ పెద్ద క్యాప్సికమ్ అయితే ఒకటి, చిన్నవైతే రెండు క్యాప్సికమ్స్ తీసుకొని సో ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ క్యాప్సికమ్ అయితే కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఈ క్యాప్సికమ్ అయితే కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. సో ఇలా క్యాప్సికమ్ వేసుకున్న తర్వాత క్యాప్సికమ్ కూడా బాగా ఉడికి కొంచెం మగ్గిన తర్వాత కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోండి. ఆ తర్వాత మనకు రుచికి తరుపు సరిపడు ఉప్పును కూడా యాడ్ చేసేసుకొని కొంచెం సేపు మగ్గనిచ్చేసేయాలండి. సో అలా మగ్గనిచ్చిన తర్వాత ఒక చిన్న బౌల్లో అయితే రెండు టీ స్పూన్స్ కారం తీసేసుకోండి. ఒక ఒక స్పూను ధనియాల పొడి తీసేసుకొని కొంచెం వాటర్ వేసుకుంటూ కొంచెం జారుగా కలుపుకోండి. ఈ పేస్ట్ని అయితే జారుగా చేసుకోండి. అలా జారుగా చేసుకున్న ఈ పేస్ట్ని అయితే మనము వేయించి పెట్టు మనం వేయించుకుంటున్నాం కదండి క్యాప్సికమ్, అందులో అయితే వేసేసుకోవాలన్నమాట. వేసుకొని సో మాడకుండా పచ్చివాసన, కారం పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటూ కా ఇది అడుగంటకుండా చూసుకుంటూ వేయించుకుంటూ ఉండండి. సో అలా వేయించుకున్న తర్వాత అలా కొంచెం కారం దగ్గర పడిన తర్వాత మనం ఆల్రెడీ టమాటో పేస్ట్ పక్కన పెట్టుకున్నాం కదండి చేసి, సో ఆ టమాటా పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని కొంచెంగా నీళ్ళు యాడ్ చేసుకొని ఆ కొంచెము టమాటాలు కూడా టమాటా ప్యూరీ కూడా కొంచెం పచ్చివాసన పోయేలాగా వేయించేసుకోవాలి. వేయించుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు పోసే పోసుకోండి. అలా నీళ్ళు పోసుకున్న తర్వాత ఉడుకు పడుతుంది అనమాట కూర. ఆ కూర ఉడుకు పట్టిన తర్వాత ఉడుకు పడుతూ ఉంటూ కొంచెం దగ్గరకు అయిపోతూ ఉంటుంది కర్రీ, కొంచెం చిక్కబడుతూ ఉంటుంది. సో అలా చిక్కబడిన తర్వాత మనం పన్నీర్ ముక్కలను అయితే మనం తీసుకు మనం వేయించుకొని పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. అలా యాడ్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉడికించుకొని కూర అయితే దగ్గర పడుతూ ఉంటుందండి. దగ్గర పడుతూ ఉన్న టైంలో మనము చీల్చి పెట్టుకున్నాం కదా పచ్చిమిరపకాయలను, ఆ పచ్చిమిర్చిని అయితే సో ఆ కూరలో అయితే వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఆయిల్ పైకి తేలుతూ కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు ఉంచుకోవాలి మనము స్టవ్ మీద కూరని. అలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ఇంకొక ఐదు నిమిషంలో కర్రీని దింపేస్తున్నాం అనుకున్నప్పుడు కొత్తిమీర తరుగును వేసుకొని అలాగే చీజ్ని అయితే యాడ్ చేసుకొని, ఖచ్చితంగా చీజ్ని యాడ్ చేసుకుంటే కూరకి మరింత రుచి అయితే యాడ్ అవుతుందండి. సో ఇలా చీజ్ని యాడ్ చేసుకోండి. సో యాడ్ చేసుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు స్టవ్ మీద ఉంచేసి దించేసుకోండి. ఇంకా పన్నీర్ కడాయి పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టు. దీన్ని అయితే చపాతీలో కానీ రోటీలతో కానీ సర్వ్ చేసుకున్నామంటే ఆహా అద్భుతం, అమోఘం అండి ఆ రుచి. సో దీన్ని ఇంకా మనము తెలంగాణ స్టైల్ బగారా రైస్ ఉంది కదా, దాంతోపాటు కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇంకా మన వెజిటేబుల్ బిర్యానీ లాంటివి కూడా సర్వ్ చేసుకోవచ్చు.